హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలను చూద్దాం. సో దయచేసి ఆ వ్యూవర్స్ అందరూ కూడా ఈ యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఒక న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. బహిరంగ చర్చకు సిద్ధం, ఆ మాటలకు కట్టుబడి ఉన్న ఆ కొందరు నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఆ కొండా సురేఖ గారు మరి ఉన్నటువంటి సోషల్ మీడియాలో అనవసరమైనటువంటి కామెంట్స్ పెడతా ఉన్నారు, అనవసరమైనటువంటి ఆ పోస్టులు పెడతా ఉన్నారు అని చెప్పేసి ఉన్నటువంటి కొండా సురేఖ గారు ఆ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. కాబట్టి సో ఈనాడు యూట్యూబ్ ఛానల్స్ అయితేనేమి, సో ఉన్నటువంటి ఆ మెయిన్ న్యూస్ స్ట్రీమ్స్ ఏమైతేనేమి, ఉన్నటువంటి చిన్న విషయాలను కూడా ఈనాడు వైరల్ చేసేటటువంటి ఆ ఆసక్తి చూపిస్తూ ఉన్నాయి. కానీ ఈనాడు వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అది గ్రహించుకోకుండా ఇష్టానుసారంగా ఆ న్యూస్లు టెలికాస్ట్ చేయడం కూడా చాలా తప్పుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈనాడు ఏదైతే నిజ నిర్ధారణ లేకుండా కూడా ఇష్టానుసారంగా ఏదో ఒకటి న్యూస్ వచ్చింది అని చెప్పేసి పోస్టులు పెట్టడం కానీ వైరల్ చేయడం కానీ ఏదో జరుగుతుంది. సో దానివల్ల ఉన్నటువంటి ఆ గొడవలు జరగడం కానీ, సో ఉన్నటువంటి కార్యకర్తల వల్ల సో ఈ పార్టీ ఆ పార్టీలను విమర్శించుకోవడం, ఆ పార్టీ ఈ పార్టీలను విమర్శించుకోవడము, సో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టుగా ఉంటే గొడవలు జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి సోషల్ మీడియా సోదరులకి నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సో దయచేసి అనవసరమైనటువంటి ఆ ప్రచారాలు కాకుండా నిజ నిర్ధారణ తెలియకుండా ప్రచారాలు చేయడం ప్రచారాలు చేయడం మానుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఆదుకునేది ఎవరు? అకాల వర్షాలతో అన్నదాత కుదేలు, ఆ గాలిలో దీపాలుగా మారుతున్న కొనుగోలు కేంద్రాలు, కనీస రక్షణ చర్యలు శూన్యం. ఏ ప్రభుత్వం వచ్చినా రైతన్నకు మిగిలేది కన్నీరే, వారు చెప్పుకునేందుకే గొప్పలన్నట్టు. ఇక చూడదు ఒడ్లు, రైతన్న ఒడ్లు నీళ్ళకెళ్ళి ఎగబోస్తుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ రైతుల మీద చిత్తశుద్ధి ఉండాల్సింది కదా మనకి, మన ప్రభుత్వాలకి, అధికారులకి. ఈనాడు అందాల పోటీల భామలకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఈ రైతన్నల మీద లేకపోయే కదా. ఈనాడు కొనుగోలు కేంద్రాల దగ్గర రైతన్నలు ఒడ్లు ఆరబోసుకుంటా తడుస్తుంటే ఆరబోసుకుంటా తడుస్తుంటే ఒరుగు కొనుగోలు కేంద్రాల దగ్గర పడిగాపులు కాస్తా ఉన్నారు, ఆనే ఉరుకుపల కాడ వండుకుంటా ఉన్నారు. నిద్ర ఏ టైంలో వస్తుందో, ఎట్లా కాపాడుకోవాలి మా ఒడ్లను. ఆరు నెలలు కష్టపడి పండించినటువంటి ధాన్యాన్ని మరి వర్షానికి ఈ విధంగా అడు జరిగితే ఆ రైతన్న ఏ విధంగా బాధపడతారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈనాడు కోట్ల రూపాయలు పెట్టి ముందస్తుగా అన్ని పనులు సిద్ధం చేపించినారు కదా అందాల పోటీలకి. మరి రైతన్నల గురించి ఎందుకు లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? రైతన్నలు ఎట్లా బాధపడుతున్నారు చూడరు ఒకసారి. చూడు, అధికారంలోకి ఏ ప్రభుత్వం వచ్చినా అన్నదాతకు కన్నీరే మిగులుతోంది. ప్రతి ఏడు అకాల వర్షాలు అన్నదాతలను నిలువునా ముంచుతున్న పరిహారం పేరిట ఆ కంటి తుడుపు చర్యలకు పాల్పడుతున్నారు తప్ప శాశ్వత పరిష్కారం మాత్రం ఆలోచించడం లేదు. రైతులు ఆరుగాలం కష్టించి పండించిన వడ్లకు రక్షణ కల్పించడం పాలకు పాలకులు పూర్తిగా విఫలమవుతున్నారు. కొనుగోలు కేంద్రాలకు ఆ తరలించిన ధాన్యం సైతం అకాల వర్షానికి తడిసి ముద్దవడం ప్రభుత్వం దివాలా కోరుతనానికి నిరస నిదర్శనంగా నిలుస్తోంది. గాలి దుమారాల నుంచి రక్షణ కల్పించేలా కొనుగోలు కేంద్రాల్లో ఆ టర్పాలిన్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్న ఆ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టకపోవడం శోచనీయం. కొనుగోలు కేంద్రాలను ఆ తరలించిన ధాన్యాన్ని వెంటనే ఆ కాంటాలు వేసి రైస్ మిల్లుకు తరలించాల్సిన ఉన్నప్పటికీ గోనె సంచుల కొరత, హమాలీల కొరత, ఆ లారీల ఆ కొరతతోని ప్రతి సంవత్సరం ఇదే జరుగుతున్నా ఎందుకు స్పందించలే లేదన్నది మిలియన్ ప్రశ్నగా మిగులుతోంది. ప్రతి పంటకు రక్షణ చర్యలు చేపడితే ప్రభుత్వం ఆశించినట్లుగా రైతు కోటీశ్వరుడు కావడం ఆ మరెంతో దూరంలో లేదనిపిస్తుంది. చూడురి, ఈనాడు ఆ గోనె సంచులు లేవు, ఆ హమాలీల కొరత, లారీలు లేవు. ఇక చూసుకోరు ఎట్లుందో. కోట్ల రూపాయలు మాత్రం ఉన్నటువంటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి అయితే సిద్ధంగా ఉంటారు. ఎన్నో విధాల ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కానీ ఈనాడు రైతన్నలను ఆదుకోవడానికి మాత్రం ఏ ప్రణాళికలు ఉండవు, ఏ రివ్యూ మీటింగ్లు ఉండవు, ఏ మంత్రివర్గ సమావేశం ఉండదు. కానీ ఈనాడు అందాల పోటీల గురించి రివ్యూలు, మీటింగ్లు, సమావేశాలు ఏర్పాటు చేస్తారు. ఈ రైతన్నలు ఒకసారి ఏం చేయాలంటే పండించిన ధాన్యాన్ని ప్రభుత్వాలకు అమ్మొద్దు, వాళ్ళు ఎవరి ఇళ్లలో వాళ్ళు పెట్టుకొని కూర్చోవాలి. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి సెగ తాకుతుందో ఇక అర్థం చేసుకోవాలి. ఆ భక్తులకు ఇబ్బందులు కలగనివ్వద్దు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ రెండో రోజు సరస్వతి పుష్కరాల ఏర్పాట్లు ఆ పరిశీలన. సో భక్తులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. సరస్వతి పుష్కరాల్లో భాగంగా మరి ఉన్నటువంటి ఆ వాటర్ ఫెసిలిటీస్ అయితేనేమి, బాత్రూమ్ ఫెసిలిటీస్ అయితేనేమి, లైన్లలో క్యూ లైన్లలో కూడా ఇబ్బందులు లేకుండా, సో అదేవిధంగా ప్రత్యేక లైన్లు కూడా ఏర్పాటు చేయాలి వృద్ధులకు కానీ, అదేవిధంగా ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ, చిన్నపిల్లలు ఉంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి కానీ ఖచ్చితంగా ఏర్పాట్లు చేయాలి. సో అన్ని విధాలుగా ఎవరికి ఇబ్బంది లేకుండా భక్తులకు చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. జైళ్ల శాఖ ఆధ్వర్యంలో ఆ స్టాల్స్ ఏర్పాట్లు ప్రారంభించిన డైరెక్టర్ జనరల్ ఆ సౌమ్య మిశ్రా ఆదరించాలంటూ ఆ విజ్ఞప్తి అంటూ జైళ్ల శాఖ ఆధ్వర్యంలో స్టాల్స్ అయితే ఖైదీలతోని కొన్ని ఆ లోపల వర్క్ చేసేటటువంటి వాటితోని బయట పంపించేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు స్టాల్స్ ఏర్పాటు చేసి. సో దాన్ని ఆ కలెక్టర్ గారు ప్రారంభించడం జరిగింది. ఆ లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయండి. ఆ బల్దియా కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకడే ఆ రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల పురోగతిపై సమీక్ష అన్నట్టు రాజీవ్ యువ వికాసం మరి ఏ పాటు యువతను ఆదుకుంటుందో చూడాలి. అది నామమాత్రంగానే ఉంటుందా, వస్తుందా రాదా కూడా ఇచ్చిన హామీలే నెరవేర్చలేదు. మరి రాజీవ్ యువ వికాసము మరి ఎట్లా ముందు పడుతుందో చూడాలి. ఎనభై ఏడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. యాసంగి ధాన్యం సేకరణపై ఎనభై ఏడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించామని చెప్తున్నారు. కానీ ఈనాడు ఎంత ధాన్యం తెలంగాణ రాష్ట్రంలో పాడైందో ఆ రికార్డు కూడా చెప్పాలి కదా, మన ఘనత చెప్పుకోవాలి కదా ముఖ్యమంత్రి గారు. ఈనాడు సేకరించిన ధాన్యాన్ని మీరు చూపిస్తున్నారు, కానీ ఈనాడు ఎంత ధాన్యం కూడా పాడైంది, ఎంతమంది రైతులు కష్టపడ్డారో కూడా ఇద్దరు చెప్తే బాగుంటుంది. ప్రతి సంవత్సరము ప్రతి పంటకి రైతులు ఎంత నష్టపోయారో కూడా క్యాల్కులేషన్ చేసి చెప్పాలి.
సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి మీకు ఏ విధమైనటువంటి ఆ సమస్యలు ఉన్నా కానీ మా పత్రికకి తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. సో దయచేసి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆ మా పత్రిక మీకు అన్ని ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేస్తుంది కాబట్టి ఆ మీకు కింద నెంబర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మా వాట్సాప్ నెంబర్ కైనా, ఇప్పుడు షేర్ చేసినటువంటి వాట్సాప్ నెంబర్ కైనా ఆ మీరు మీ యొక్క వార్తా కథనాలని ఆ సమస్యలను పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.